మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం తెలుగు శాఖ ఆధ్వర్యంలో విశ్వవిద్యాలయ పరిధిలోని వివిధ డిగ్రీ కళాశాలల తెలుగు అధ్యాపకుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలుగు శాఖ అధ్యక్షులు డాక్టర్ కె అరుణప్రియ అధ్యక్షత వహించారు.
మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం తెలుగు శాఖ ఆధ్వర్యంలో విశ్వవిద్యాలయ పరిధిలోని వివిధ డిగ్రీ కళాశాలల తెలుగు అధ్యాపకుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలుగు శాఖ అధ్యక్షులు డాక్టర్ కె అరుణప్రియ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యూజీసీ నిబంధనల పేరుతో ఉన్నత విద్యా మండలి డిగ్రీ స్థాయిలో తెలుగు భాష పట్ల వివక్షతను విడనాడాలి అని తెలియజేశారు. ఇప్పటి వరకు డిగ్రీ విద్యార్థులకు తెలుగు 20 క్రెడిట్ ఉండగా యూజీసీ నిబంధనల పేరుతో 12 క్రెడిట్లకు తగ్గించడం సరికాదు. దీనివల్ల విద్యార్థులు తర్వాత స్థాయి పీజీలలో అడ్మిషన్ పొందడానికి అర్హత సాధించలేరు. అంతేకాకుండా వివిధ కేంద్రీయ విశ్వవిద్యాలయాల్లో పీజీ అడ్మిషన్ పొందుటకు మరియు వివిధ కేంద్రీయ విద్యాలయాల్లో ఉపాధ్యాయులుగా అర్హత పొందుటకు ఇది ఆటంకంగా మారబోతుందన్నారు. ఈ సమావేశంలో పాల్గొన్న ఆర్ట్స్ కళాశాల డీన్ ప్రొఫెసర్ అంజిరెడ్డి మాట్లాడుతూ భాషల స్థాయిని తగ్గించడం వల్ల విద్యార్థుల్లో భావ వ్యక్తీకరణ నైపుణ్యం తగ్గిపోతుందని ఆయన ఆందోళన చెందారు. విద్యార్థులు ప్రతిభ ఎంత ఉన్నా భావ వ్యక్తీకరణ సామర్థ్యం లేకపోతే అది వృధా అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ అధ్యాపకులు డాక్టర్ కృష్ణ కౌడిన్య మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం స్థానిక భాషలకు ప్రాధాన్యత ఇస్తూ సాంకేతిక విద్యను కూడా మాతృభాషలోనే బోధించాలనే నిబంధన తీసుకొస్తున్న సమయంలో telangana ఉన్నత విద్యా మండలి భాషల యొక్క ప్రాధాన్యాన్ని తగ్గించడం శోచనీయం. పాలకులకు భాష పట్ల చిత్తశుద్ధి లేకపోవడం వల్ల ఇలాంటి అనర్థాలు జరుగుతున్నాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఉన్నత విద్యా మండలి తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే తెలుగు భాష ఉపాధ్యాయులు ఉద్యమ బాట పట్టవలసి వస్తుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సమన్వయకర్తగా తెలుగు అధ్యాపకులు డాక్టర్ ఎం ఆనంద్ వ్యవహరించగా ఈ సమావేశానికి విశ్వవిద్యాలయ స్థాయిలోని వివిధ డిగ్రీ కళాశాలలకు చెందిన అధ్యాపకులు పాల్గొని ఉన్నత విద్యా మండలి నిర్ణయాన్ని ముక్త కంఠంతో వ్యతిరేకించడం జరిగింది. అనంతరం అధ్యాపకులు కొన్ని తీర్మానాలు చేసి మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య కాజా అల్తాఫ్ హుసేన్కి వారి అభిప్రాయాలను మెమోరాండం రూపంలో అందచేయడం జరిగింది.